1831 సంవత్సరంలో జన్మించినటువంటి సావిత్రిబాయి పూలే గారి దాదాపు 200 సంవత్సరాలు కావస్తున్నది ఆ తల్లి జన్మించి. 50-60 సంవత్సరాల క్రితం భారతదేశాన్ని చూసినా, తెలంగాణ ప్రాంతాన్ని చూసినా అడుగడుగున అసమానతలు, వివక్ష, అణచివేత కొనసాగినటువంటి రోజులను మనం చూసినాం. మరి 50-60 సంవత్సరాల క్రితమే అటువంటి దుస్థితిలో మాతరం వాళ్ళ ఉంటే 200 సంవత్సరాల క్రితం భారతదేశంలో ఉన్నటువంటి సమాజం ఎటువంటి స్థితిగతుల్లో ఉన్నది అనేటువంటి విషయాన్ని ఊహించడం కూడా కష్టంగా ఉంటుంది. ఒకవైపు సామ్రాజ్యవాదులు భారతదేశాన్ని పట్టి పీడిస్తున్నటువంటి తరం, మరొక వైపు రాజులు, మహారాజులు, భూస్వాములు, ఆధిపత్య కులాల వారు అనేక రకాలైనటువంటి అణచివేతలు భారత సమాజం మీద కొనసాగుతున్నటువంటి కాలంలో ఈ దేశం బాగుపడాలి అనంటే ఇక్కడ బలమైనటువంటి సంస్కరణలకు పునాది కావాలి అనేటువంటి ఆలోచనతో జ్యోతిబా పూలే గారు స్వయంగా మార్పు ఏదైనా ముందు మన ఇంటి నుంచెల్లే మొదలు కావాలనేటువంటి ఆలోచనతో తన సతీమణి అయినటువంటి సావిత్రిబాయి పూలే గారికి అక్షరాభ్యాసం చేస్తే ఆ తల్లి ఆ రోజున్నటువంటి మహిళా లోకాన్ని చైతన్యపరచడం ద్వారా మాత్రమే ఏ దేశంలో కానీ ఏ సమాజంలో కానీ సగభాగంగా ఉన్నటువంటి మహిళలు అన్ని రంగాల్లో రాణించినప్పుడు ఆ దేశం అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుంది అనేటువంటి ఆలోచనతో అనేక వర్గాల నుండి తీవ్ర ప్రతిఘటన ఎదురైతున్న ఎదిరించి అవమానాలను సహించి జాతిని సంస్కరించేటువంటి మహా బాధ్యతను తన భుజస్కంధాల మీద వేసుకొని అనేక ప్రాంతాల్లో మహిళల కోసం, బాలికల కోసం విద్యాలయాలు ప్రారంభించి ఈ దేశంలో మహిళా సంస్కరణలకు పునాది వేసినటువంటి మహనీయురాలుగా సావిత్రిబాయి పూలే మిగిలిపోతుంది. ఆ మహనీయుల్ని మనం స్మరించుకోవడం కాదు, ఆరాధించడం, వాళ్ళు చూపించినటువంటి మార్గంలో ఎంతో కొంత మనం ఆచరించడమే అటువంటి వారిని స్మరించుకునేటువంటి ఘనమైనటువంటి నివాళి అవుతుంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. ఆ ఆలోచన తెలంగాణ రాష్ట్రాన్ని సాధించే నాటికి తెలంగాణలో ఉన్నటువంటి దుస్థితిని తన కల్లారా 14 సంవత్సరాల ఉద్యమ కాలంలో అనుక్షణం చూసి పరితపించినటువంటి మహానుభావుడు KCR కాబట్టే ఈ దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా అనేక వందల రెసిడెన్షియల్ స్కూళ్లను ఏర్పాటు చేసి బాలులకు బాలికలకు ఉన్నతమైనటువంటి శ్రేష్టమైనటువంటి విద్యను అందించి ఆ సంస్కరణను అమలు చేసినటువంటి మరో సంస్కరణవాది KCR అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా భారత ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, చరిత్ర సృష్టించి సంస్కరణలతో ఈ దేశ భవితవ్యానికి బంగారు బాటలు వేసినటువంటి ఆ జంటను జంటగా మొదటి భారతరత్న పొందినటువంటి జంటగా ఆ కుటుంబం వారికి ఆ గౌరవం దక్కాలని, అందుకని ఈ వేదిక నుండి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, విజ్ఞప్తి చేస్తా ఉన్నాం కేంద్ర ప్రభుత్వానికి, సావిత్రిబాయి పూలే జ్యోతిబా పూలే జంటకు భారత రత్న పురస్కారాన్ని ప్రదానం చేసి వారిని మనం తరతరాలుగా భారత జాతి ఉన్నంత వరకు కూడా వాళ్ళని స్మరించుకునే విధమైనటువంటి గౌరవం వారికి దక్కాలనేటువంటి విషయాన్ని డిమాండ్ చేస్తూ, విజ్ఞప్తి చేస్తూ, మనమందరం కూడా మహనీయులను స్మరించడం అంటే దండం పెట్టి దండలేసి అంతటితో కార్యక్రమాన్ని ముగించడం కాదు. వందల సంవత్సరాల క్రితమే ప్రతికూలతలు ఉన్నటువంటి రోజుల్లోనే అంత త్యాగానికి తెగించి ముందుకొచ్చి మన జీవితాల్లో వెలుగు నింపేటువంటి ప్రయత్నం వారు చేసింది కాబట్టి వారిని ఆదర్శంగా తీసుకోవడం అంటే వారి సంస్కరణలు మనం కూడా పుణికిపుచ్చుకొని అమలు చేయడమే అవుతుంది. కాబట్టి మనమందరం కూడా రాబోయే తరాల భవిష్యత్తు రీత్యా ఏం చేస్తే ఈ జాతికి, మన ప్రజలకు, మన చుట్టూ ఉన్నటువంటి సమాజానికి మంచి జరుగుతుందో ఆ దిశగా మనం కూడా పునరంకితం కావాల్సినటువంటి గొప్ప దినం ఈ దినం అనేటువంటి విషయాన్ని మరొక్కసారి మనవి చేస్తూ, ఏ లోకంలో ఉన్న ఆ జంట సావిత్రిబాయి పూలే, జ్యోతిబా పూలే దంపతుల ఆశీస్సులు నిరంతరం భరత జాతి మీద కురిపిస్తూనే ఉండాలని మరి ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ సెలవు.
సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ఆ జాతి బిడ్డలుగా వారికి ఘనమైన నివాళులర్పిస్తూ, ఈ భారతదేశంలో మార్పుకు ప్రధాన కారణం ఇద్దరే ఇద్దరు. ఒకరు మహాత్మా జ్యోతిబా పూలే, రెండోరు సావిత్రిబాయి పూలే. ఈ అట్టడుగు వర్గాల వాళ్ళు ఒక రిజర్వేషన్ ప్రక్రియ ద్వారానే పైకి రాగలుగుతారు, వీళ్ళకు రిజర్వేషన్ కల్పించాలని చెప్పి ఆలోచనతో మదనపడి ఆ రోజు సాహు మహారాజ్ సామ్రాజ్యంలో రిజర్వేషన్ కల్పించి, మరి ఆనాటి నుంచి అంబేద్కర్ గారు కూడా గురువుగా భావించి రాజ్యాంగాన్ని రాసి అందరికీ సమానత్వం ఉన్నప్పుడే కొట్లాటలు, ఉద్యమాలు, గొడవలు కావు. అందరూ సమానత్వం ఉన్నప్పుడు ఈ దేశం బాగుపడుతుందని ఆలోచన చేయడం జరిగింది. మరి మహిళలు చదువుకుంటేనే ఈ దేశం బాగుపడుతుంది. మహిళలు చదవడానికి బయటకు వస్తే మహిళల చెవులలో సీసం పోసి భయంకర పరిస్థితులు చేసే రోజుల్లో ఆమె భయపడకుండా మొట్టమొదటి దేశంలోనే మొట్టమొదటి ఉపాధ్యాయురాలు. ఆమె చదువు చెప్పడానికి వెళ్తే ఎంతో మంది అవమానించింది, బురదను చీర మీద పోసింది, అనేక రకాలుగా అసభ్యంగా ఎన్ని ప్రయత్నం చేసినా మొక్కవోని ధైర్యంతో ఆమె చదువు చెప్పి ఈ దేశంలో మార్పు కారణమైంది. మరి వీళ్ళ ఆధారంగానే రాజ్యాంగం వచ్చింది, రాజ్యాంగం రావడం జరిగింది. అంబేద్కర్ గారు కూడా వీళ్ళు ఆదర్శంగా తీసుకొని ఆ రాజ్యాంగంలో ఆర్టికల్ 3 ఉన్నందుకే మన KCR గారు తెలంగాణ గురించి కొట్లాడిండు. ఇలా సావిత్రిబాయి పూలే ఆశయాలు తెలంగాణ రాష్ట్రంలో 10 సంవత్సరాల్లో గురుకులాలు ఏర్పాటు చేసి, హాస్టల్ ఏర్పాటు చేసి, మహిళలకు సపరేట్ స్కూళ్ళు, వాళ్ళకు ఒక వ్యవస్థను ఏర్పాటు చేసినటువంటి ఘనత ఇలా టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, KCR గారు. మరి ఇన్ని సంవత్సరాలు స్వాతంత్రం వచ్చినా కూడా ఇప్పటి కూడా మనం చూస్తూ ఉన్నాం, ప్రభుత్వాలు వస్తున్నాయి, దేశంలో పోతున్నాయి. కానీ ఈరోజు ఈ భారతదేశంలో అట్టడుగు వర్గాలకు ఒక మంత్రిత్వ శాఖనే లేదంటే అసలు ఎంత సంఖ్య ఉన్నారు, ఆ స్థితిగతులు ఏందో ఇప్పటికి సెన్సెస్లో కూడా చేర్చడానికి కూడా వాళ్ళు ఒప్పుకోలేదంటే మరి ఈ దేశం యొక్క పరిస్థితి ఎట్లా ఉంది? ఇప్పటికి ఏం చేసిండ్రు, మనం ఎట్లా చూస్తున్నారు? ఒక వస్తువుల్లాగా, ఒక పనిముట్లలాగా, ఒక ఓటు బ్యాంకు లాగా చూస్తున్నారు తప్ప ఈ వర్గాలకు బాగు చేయాలనేటువంటి ఆలోచన చేయలేదు. ఎందుకంటే మన సంఖ్యనే చెప్పట్లేదు, స్థితిగత చెప్పట్లేదు. కనుక ఈరోజు సావిత్రిబాయి పూలే సందర్భంగా, జయంతి సందర్భంగా మరి ఖచ్చితంగా మనమందరం కూడా అందరూ అభివృద్ధి చెందాలని, సెన్సెస్లో కూడా బీసీ జాబితా చేర్చాలని చెప్పని, జనాభా ప్రాతిపదికగా అన్నిట్లో హక్కులు ఇవ్వాలని చెప్పని, రేపు ఈ రాష్ట్రంలో కూడా జరగబోయే మంత్రి పదవుల్లో కూడా దాదాపు 4 బీసీలకే ఇవ్వాలని, కేంద్రంలో మంత్రిత్వ శాఖ ఇవ్వాలని, కేంద్రంలో గురుకులాలు ఏర్పాటు చేయాలని, మొత్తం మహిళా గురుకులాలు ఏర్పాటు చేసినప్పుడే సావిత్రిబాయి పూలేకు నిజమైన ఘనమైన నివాళులు అర్పించగలుగుతాం. కనుక మన అందరం కూడా కట్టుబడి ఉట్టిగా దండం పెట్టి పోవడం కాదు, ఆమె జీవిత చరిత్రను చదివి, వాళ్ళిద్దరు దంపతుల జీవిత చరిత్ర చదివి మనం ఏం చేస్తున్నాం, ఏం చేయాలి అనేటువంటి దిశగా ఆలోచన చేయాలని చెప్పని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ, ఖచ్చితంగా భవిష్యత్తులో వారి ఆశయాలకు అనుగుణంగా అన్ని రకాలుగా జరుగుతాయని చెప్పి కూడా.
సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా మా మహిళా లోకం, మా మహిళా సోదరిమణులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, సావిత్రిబాయి పూలే గారు భారతదేశంలోనే మొట్టమొదటి చదువుకున్నటువంటి మహిళ, మొట్టమొదటి ఉపాధ్యాయురాలు. ఆమె చదువు నేర్చుకొని వాళ్ళ ఊర్లో వాళ్ళ పక్కింటి వాళ్లకు చదువు నేర్పించి ఇవాళ ఆమె స్కూల్ పెట్టి చాలా మంది మహిళలకు చదువు నేర్పినటువంటి తల్లి సావిత్రిబాయి పూలే. ఇవాళ తను ఉపాధ్యాయురాలుగా ఉండి మహిళల్ని అక్షరాస్యులుగా తీర్చిదిద్దినటువంటి మొట్టమొదటి మహిళ సావిత్రిబాయి పూలే. ఆమె నేర్పడం వల్ల ఇవాళ తెలంగాణ భవన్లో ఇవాళ తులా ఉమ మాట్లాడగలుగుతుంది అంటే ఇవాళ డాక్టర్లుగా, టీచర్లుగా వివిధ హోదాలలో చదువుకొని రాజకీయవేత్తలుగా ముందుకొచ్చి ఇవాళ ప్రజాప్రతినిధులుగా ఉన్నారు అని అంటే ఇవాళ మహిళలు 33% రిజర్వేషన్ కావాలని అడిగే పరిస్థితి ఇవాళ కొట్లాడుతున్న పరిస్థితి వచ్చింది అని అంటే దానికి సావిత్రిబాయి పూలే గారు. కాబట్టి సావిత్రిబాయి పూలే జ్యోతిరావు పూలే గారు భర్త కావడం, ఆమెను ఒక అక్షరాలు నేర్పించి చదివించి ఆమెను సమాజంలో వాళ్ళ మహిళలందరినీ వాళ్ళ పైన జరుగుతున్నటువంటి మహిళా హక్కుల కోసం కొట్లాడేటువంటి ఒక చైతన్యాన్ని ఇచ్చి వాళ్ళ ముందు నడిపినటువంటి వ్యక్తి జ్యోతిరావు పూలే గారు. ఆనాడు కులాల పేరు మీద, మతాల పేరు మీద అట్టడుగు వర్గాలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఎప్పటికప్పుడు ఎండగడుతూ ఇవాళ సామాజిక కోణంలో అనేక పోరాటాలు చేసినటువంటి వ్యక్తులు వీళ్ళిద్దరు కూడా. కాబట్టే మా మధుసూదనాచార్య చెప్పినట్టుగా జ్యోతిరావు పూలే గారికి అదేవిధంగా సావిత్రిబాయి పూలే గారికి ఖచ్చితంగా భారతరత్న అవార్డు ఇవ్వాలి. అది ఇవ్వడం ద్వారా మొత్తం రేపు భవిష్యత్ తరాలకు కూడా ఒక స్ఫూర్తినిచ్చినట్లు అవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా ఇవాళ సావిత్రిబాయి పూలే ఖచ్చితంగా రేపు భవిష్యత్ తరాలకి మా మహిళలందరికీ కూడా స్ఫూర్తిదాయకం.